హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఇప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది అనుకున్న వాళ్ళు వారానికి ఒక్కసారి తలకు పెట్టుకుంటే చాలు, హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. మనం ఏది ట్రై చేయకుండా జుట్టు ఊడిపోతుందంటే అవ్వదు కదండి. అందుకే ఒకసారి ఇలా ట్రై చేయండి. వారంలో 2 సార్లు పెట్టుకున్నా పర్వాలేదు, టైం లేని వాళ్ళు ఒకసారి పెట్టుకున్నా సరే ఒక 3 టైమ్స్ ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని వేపాకులు, ముందుగా నానబెట్టుకున్న మెంతులు, మందారాకులు, అలాగే కలబంద వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్లా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని తలకి అప్లై చేసుకుంటే మనకి హెయిర్ ఫాల్ అయితే చాలా వరకు తగ్గుతుంది. అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుందండి. ముఖ్యంగా మనకి హెయిర్ కూడా చాలా స్మూత్గా అవుతుంది. ఈ hair pack అనేది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా పెట్టుకోవచ్చు. వేపాకు వేయడం వల్ల ఏంటంటే ఏదైనా డాండ్రఫ్ గట్టు ఉన్నా సరే పోతుంది. ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాను. ఈ పేస్ట్ని హెయిర్కి అప్లై చేసి ఒక 1.5 అవర్ అలానే వదిలేసి తర్వాత తలకు స్నానం చేస్తే సరిపోతుంది. ఈ పేస్ట్ని 1 వీక్ ఒకసారైనా ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ ఫాల్ అయితే ఖచ్చితంగా తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.